సర్పంచుల ఫోరం ఆధ్వర్యంలో పెండింగ్ బిల్లులను విడుదల చేయాలని, మరో 3 రోజుల్లో తమ పదవీకాలం ముగుస్తుండటంతో తమను పర్సనల్ ఇన్ఛార్జీలుగా నియమించాలని డిమాండ్ చేస్తూ చౌటుప్పల్ మండల సర్పంచ్లు ఆదివారం యాదాద్రి భువనగిరి జిల్లా చౌటుప్పల్లోని జాతీయ రహదారిపై ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా పలు గ్రామాల సర్పంచులు మాట్లాడారు.
సర్పంచ్ల ఫోరం ఆధ్వర్యంలో పెండింగ్ బిల్లులను వెంటనే విడుదల చేయాలని, మరో 3 రోజుల్లో తమ పదవీ కాలం ముగుస్తుండటంతో తమను పర్సనల్ ఇన్ఛార్జ్గా నియమించాలని డిమాండ్ చేస్తూ చౌటుప్పల్ మండల సర్పంచ్లు ఆదివారం యాదాద్రి భువనగిరి జిల్లా చౌటుప్పల్లోని జాతీయ రహదారిపై ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా పలు గ్రామాల సర్పంచ్లు మాట్లాడుతూ పల్లె ప్రగతి, వైకుంఠధామాలు, ప్రకృతి వనాలని ఎన్నో అభివృద్ధి పనులకు బయటి నుండి సర్పంచులు వడ్డీలకు తీసుకుని డబ్బులు పెట్టారని తెలిపారు. ఇప్పటివరకు నిధులు మంజూరు కాకపోవడంతో పలు గ్రామాలలో సర్పంచ్లు ఆత్మహత్యలు చేసుకున్నారని, ఇప్పుడు వచ్చిన కొత్త ప్రభుత్వం ఎన్నికల సమయంలో రేవంత్ రెడ్డి వచ్చిన వెంటనే సర్పంచ్లు ఆదుకుంటామని అన్నారు. కానీ ఈ ప్రభుత్వం కూడా గత ప్రభుత్వం మాదిరిగానే కాలయాపన చేస్తున్నారని ఆరోపించారు. ప్రభుత్వం వెంటనే నిధులు విడుదల చేసి ఆదుకోవాలని కోరారు.
పెండింగ్ బిల్లులు వెంటనే, సర్పంచుల ఐక్యత. అయిపోలేదు సార్. వర్ధిల్లాలి సర్పంచుల ఐక్యత, వర్ధిల్లాలి సర్పంచుల ఐక్యత. పెండింగ్ బిల్లులను, పెండింగ్ బిల్లులను, పెండింగ్ బిల్లులను నియంత్రించాలి. సర్పంచుల ఆత్మహత్యలను నియంత్రించాలి. సర్పంచుల ఆత్మహత్యలను, పెండింగ్ బిల్లులను. వర్ధిల్లాలి సర్పంచుల ఐక్యత. పెండింగ్ బిల్లులను వెంటనే, పెండింగ్ బిల్లులను వెంటనే, సర్పంచులను పర్సన్ ఇన్ఛార్జిగా, సర్పంచులను పర్సన్ ఇన్ఛార్జిగా, పెండింగ్ బిల్లులను వెంటనే విడుదల చేయాలి. సర్పంచులను పెండింగ్ కొనసాగించాలి. సర్పంచుల పదవి వెంటనే.
ఫోటో కోసం కాదు సార్, ఫోటోల కోసం కాదు, ఫోటోలో కోట్లు ఇచ్చాలంటే మేము 5 నిమిషాలు వెళ్ళిపోయేటోళ్ళం.
సర్పంచుల ఐక్యత, సర్పంచుల ఐక్యత. పెండింగ్ బిల్లులను వెంటనే, పెండింగ్ బిల్లులను వెంటనే, పెండింగ్ బిల్లులను వెంటనే.
కొన్ని రోజులు అసెంబ్లీలో మాట్లాడిన చరిత్ర ఉన్నది. కాబట్టి మా పక్షాన ఉన్న సర్పంచ్ అయి పెండింగ్ ఉన్న బిల్లులు చెల్లించే వరకు మేము గ్రామ పంచాయతీల కాడ
ప్రభుత్వం వెంటనే సర్పంచులకు రావాల్సిన పెండింగ్ బిల్లులను వెంటనే విడుదల చేయాలి. సర్పంచులకు రావాల్సిన పెండింగ్ బిల్లులను వెంటనే విడుదల చేయాలి. సర్పంచులకు రావాల్సిన పెండింగ్ బిల్లులను వెంటనే విడుదల చేయాలి. సర్పంచులకు రావాల్సిన పెండింగ్ బిల్లులను వెంటనే. పర్సన్ ఇన్ఛార్జ్గా కొనసాగించకపోతే ఇంకా వందలాది మంది సర్పంచులు ఆత్మహత్యలు చేసుకునేటటువంటి పరిస్థితి కాబట్టి.